సీరియస్లీ చాలా అంటే చాలా బాధేస్తుంది నిజంగా. మనస్ఫూర్తిగా కూడా అసలు వీడియో ఇవ్వలేకపోతున్నాను నేను, ఎందుకంటే బాగా తన్నుకుంటూ వస్తుంది నాకు. టీడీపీకి సంబంధించి ఆ అమ్మాయి స్వాతిరెడ్డి అని ఉంటుంది, తనని, తర్వాత అనూష ఉండవల్లి ఉంటుంది ఆ అమ్మాయిని, అండ్ వంగలపూడి అనిత ఆమెని, ఇలా ఎవరైతే టీడీపీ తరఫున సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వారి యొక్క కార్యకర్తలు కానీ లేదంటే వాళ్ళ లీడర్లు కానీ ఎంత గలీస్థనంగా కామెంట్లతో వైసీపీ బ్యాచో పేటీఎం బ్యాచో బయట మరి ఎవరో వేధిస్తారో మనం నిత్యం చూస్తూనే ఉంటాం. కానీ వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు. అయితే సమాధానం చెప్తారు, లేదంటే బ్లాక్ చేస్తారు. అండ్ వీళ్ళు కూడా ఆ రకంగానే రిప్లై ఇస్తూ ఉంటారు. వాళ్ళు బూతులు అంటే వీళ్ళు కూడా అన్నట్టు ఆ రేంజ్లో. బట్ వీళ్ళు వచ్చేసి ఇంకా వీళ్ళ ఫార్మాట్ వీళ్ళు కూడా ఒక let it be. Coming to YCP, no doubt వీళ్ళలో కూడా ఉన్నటువంటి కొంతమందిని అవతల ఉండే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా రకరకాలుగా కామెంట్స్ పెడుతూనే ఉంటారు, ట్రోలింగ్లు కానీ బూతులతో కామెంట్లు కానీ అలా. బట్ ఇక్కడ ఏమవుతుంది, నాయకులు ఆ పార్టీ కార్యకర్తలు అన్న వాళ్ళు ఏంటి, ఈ రాజకీయాలు అంటే ఇంతరా అన్నట్టు వాళ్ళు ఉండగలుగుతున్నారు, నిలబడగలుగుతున్నారు. కానీ ఈ తెనాలిలో చనిపోయినటువంటి geethanjali ఉన్నారే, geethanjali దేవి, ఈమె వచ్చేసి ఏంటి, ఒక స్వర్ణకారుల కుటుంబ విశ్వబ్రాహ్మణుడు. తెనాలిలో మొత్తం గోల్డ్ షాపులు ఉండే షరాబ్ బజార్లో ఆమె భర్త బాలచంద్ర వర్కర్స్గా చేస్తూ ఉంటారు. వీరికి వైసీపీ వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నట్టుగా ఉన్నాయి. దాంతో మొన్న వీళ్ళకి వచ్చేసి తెనాలిలో తాలూకా జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్ అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఈమెకి ఇంటి పట్ట ఏదో ఇచ్చింది. నాకు ఇంటి పట్ట, స్థలానికి సంబంధించినట్టు పట్ట, ల్యాండ్. అప్పుడు ఈమెకి అవతల వారు స్క్రిప్ట్ చెప్పి ఇదిగో ఇలా చెప్పాలని అన్నారో, లేదన్నప్పుడు మీరు చెప్పే the best వేలో మొత్తం వైరల్ అవ్వని అన్నారో నాకైతే తెలియదు. కానీ ఆమె చెప్పిన దానిలో నుంచి అయితే అవతల ఉన్నటువంటి ఎవరినైనా సరే ఆలోచింప చేసేదిలా ఉంది, క్వశ్చన్ చేసేదిలా ఉంది. పాపం ఆమె చెప్పింది ఏంటి, నాకు 5 సంవత్సరాలుగా అమ్మఒడి వస్తుంది అంది. సో 5 సార్లు అమ్మఒడి పడింది అంది. అమ్మఒడి ఇచ్చిందే 3 సార్లు అని కొంతమంది అంటారు, మ్యాక్సిమం ఇస్తే 4 సార్లు, ఇంకా అంత ఛాన్స్ లేదు అంటారు. ఈమె 5 సార్లు అంది. దానికి తోడు ఏమన్నారు, ఈమె ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేస్తే నేనైతే ఒక సంవత్సరం అని చెప్పేసాను. అంద పట్టా పొందినటువంటి ఇదిలో ఆమె ఓవరాల్ మొత్తం వీడియో చూస్తున్నప్పుడు ఇక నాకు అద్దె భారం ఉండదు అన్న వేళ ఆమె చెప్తున్నప్పుడు, ఇచ్చింది ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంటు, మీరేమో అద్దె ఉండదని అంటున్నారు, అదే అలాగే ఇచ్చింది ఇల్లు కాదు కదా అని కొంతమంది.
పిల్లలేమో చాలా చిన్న పిల్లలు, ఈమెమో 5 సార్లు అమ్మఒడి వచ్చిందని అంటుంది. అంత చిన్న పిల్లల కంటే అసలు అమ్మఒడి ఎలా వచ్చింది ఏంటి అని అలా కొంతమంది. ఇలా మొత్తం చూస్తూ ఉన్నప్పుడు ప్రజెంట్ జబర్దస్త్ యాంకర్గా చేస్తుంది సిరి హనుమంతు. ఆమె గతంలో I think 1 month back 2 months back ఈ సిద్ధం సభలు స్టార్ట్ అయిన మూమెంట్లో ఆమె ఏమన్నది, పెద్ద పెద్ద బహుళ అంతస్తులు ఎందుకు అంటే ఇండైరెక్ట్గా అమరావతిని లింక్ చేస్తూ ఆ నిర్మాణాలు అవన్నీ ఎందుకు, పేదోడు టైంకి తింటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు అన్నట్టు ఏదో చెప్పబోయింది. దాన్ని ఆమె కూడా భయంకరంగా ట్రోల్ చేశారు. అంతా కూడా దెబ్బకి సైలెంట్ అయింది. అండ్ ఆమెతో పాటు మరికొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ చేత చేపించినారు ఇల్లు. అది పెయిడ్, నో డౌట్. ఒకవేళ పెయిడ్ కానట్టయితే అలా చెప్పిన వాళ్ళు వచ్చేసి వాళ్ళు రియలైజ్ అవ్వాలి. నేను గతంలో కూడా చెప్పున్నా, దయచేసి పొలిటికల్ ట్రాప్లో మీరు పడొద్దమ్మా అని, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. సో వాళ్ళు తీసేశారు. ఇప్పుడు ఈమెకు సంబంధించి మరి పాపం అవతల చెప్పారా లేదంటే ఈమె చెప్పిందా తెలియదు, కానీ దానిని వైసీపీ వాళ్ళేమో చూసారా మా కార్యకర్తల యొక్క, నాట్ మా కార్యకర్తలు, మా పార్టీ వల్ల the best పొందినటువంటి వాళ్ళ యొక్క అనుభూతి ఆనందం ఎంత బాగుందో చూడండి అని చెప్పేసి వాళ్ళు వైరల్ చేశారు. అది చూసినటువంటి టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ 5 సార్లు అమ్మఒడి ఎలా పడిందమ్మా నీకని కొంతమంది, అండ్ మరి కొంతమంది ఏమో నీకు ఇచ్చింది ఇంటి పట్టా కాదు కదా, నార్మల్ ల్యాండ్ కదా, మరి అప్పుడు ఇంటి అద్దెపోయేది ఏంటి ఏంటన్నట్టు కదా కొంతమంది ఇంకా రకరకాల పెట్టుకుంటూ వచ్చారు. ఇక్కడ కొంతమంది అయితే ఓ రకంగా అవునన్నా కాదన్నా అన్ని పార్టీలు ఉంటాయి గలీజ్గాళ్ళు బూతులు పెడుతూ కామెంట్లు పెట్టారు కొంతమంది. అది చూసినటువంటి వాళ్ళ ఓనర్ ఆయన ఈమెకి ఫోన్ చేసి ఏంటమ్మా ఇవన్నీ నీకెందుకని చెప్పాడని, ఆ తర్వాత ఆమెమో పాపం బాధపడిపోయి ఇక ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి ఈ వైసీపీలు చెప్పే వర్షన్. బట్ ఆమె భర్త ఇందా చెప్తున్నది ఏంటి, ఆనందపడుతూనే ఉంది నాతో, బట్ బాధ అనేది నాకు ఎక్కడ కనిపించడం లేదు, మరి అకస్మాత్తుగా అలా ఎందుకు చేసిందంటే అని చెప్పేసి ఆయన అన్నాడు. అక్కడ కూడా మళ్ళీ సూసైడ్ అని అతను అనలే. ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో కూడా ఏమనుంది, రైలు ట్రాక్ దాటుతున్నప్పుడు రైలు తగిలి దెబ్బలు తగిలి తలకి ట్రీట్మెంట్ కోసం తెనాలి తీసుకెళ్ళున్నారు. తెనాలిలో జరిగింది కాబట్టి తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఉన్నారు. మార్నింగ్ 11 అప్పుడు ప్రమాదం జరిగింది. ఆ తర్వాత కష్టంగా ఉందని చెప్పేసి గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఉన్నారు. Then night అప్పుడు 7 అయింది. తేదీ వచ్చేసి 7వ తారీఖు. ఆ తర్వాత ట్రీట్మెంట్ చేశారు 8, 9, 10. బట్ నిన్న ఎర్లీ అవర్స్ అంటే 10వ తారీఖు మిడ్ నైట్ దాటింది, 11వ తారీఖు డే ఎంటర్ అయింది అన్నట్టు అనుకోవచ్చు. 2 గంటల ప్రాంతంలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆమె చనిపోయింది. ఇదే ఎఫ్ఐఆర్లో ఉన్నది. ఓవరాల్గా మొత్తం చూసినప్పుడు ఏంటి, అవతల ఉన్నటువంటి ఆ వైసీపీ వాళ్ళు లేదన్నప్పుడు అక్కడ ఉన్న అత్యుత్సాహం వాళ్ళు లేదన్నప్పుడు ఆ యూట్యూబ్ వాళ్ళు మరి ఎవరో కానీ ఆమె ఇదిగో ఇలా చెప్పి ఇలా చెప్పని చెప్పేసి ఆమె బలవంతంగా చెప్పించారు. నో డౌట్ నాకైతే అనిపిస్తూ ఉంది. ఆ వీడియో చూసిన చాలామంది కూడా ఆ రోజు అదే అన్నారు, ఎందుకు ఈమె ఇంత ఎగ్జైట్ అవుతుంది అండ్ ఆమె చెప్తున్న దాంట్లో నిజాలు లేవు కదా, ఎందుకు పాపం ఇటువంటి అమాయకుల్ని ఈ రకం చేస్తుందని చెప్పేసి అంతా అన్నారు.
మరి ఆమె నిజంగా బాధపడిందా లేదా, ట్రైన్కి ఎదురుగా వెళ్ళి ఆ రకంగా ప్రమాదానికి లోనైందా, లేదన్నప్పుడు ట్రాక్ దాటుతున్నప్పుడు ఆ రకంగా గుద్దుకొని అలా అయిందా? ఎఫ్ఐఆర్లో అయితే యాక్సిడెంట్ అని మెన్షన్ చేస్తున్నారు. బట్ ఈ వైసీపీ వాళ్ళు ఏమంటారు, ఆమె ట్రోలింగ్ చేశారు అందుకే ఆత్మహత్య చేసుకుంది, ట్రోలింగ్ చేశారు అందుకే ఆత్మహత్య చేసుకుందని. బట్ బయటకు వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఏంటి, ఆ వీడియో ఏదైతే ఆమె బయటకు వచ్చిందో అది షూట్ చేసింది 5వ తారీఖు అని, జనాల్లోకి వెళ్ళిందేమో 7వ తారీఖు అని, అంతా కూడా ఆమె మీద కామెంట్లు పెడతాం కావచ్చు, ట్రోలింగ్ గురించి ఇదంతా చేసింది 8వ తారీఖు అని, ఆమె చనిపోయింది వచ్చేసి 11వ తారీఖు అని అంటున్నారు. ఈ వైసీపీ చెప్తున్న ప్రకారం ట్రోలింగ్ చేసినందుకే ఆమె చనిపోయింది అంటున్నారు. ట్రోలింగ్ చేసినందేమో 8వ తారీఖు నుంచి లేదా 7వ తారీఖు మధ్యాహ్నం సాయంత్రం నుంచి, ఆమెకు ప్రమాదం జరిగిందేమో 7వ తారీఖు మార్నింగ్. అలాంటప్పుడు ట్రోలింగ్ జరిగిందని ముందే తెలిసి ఆమె ఎట్లా ఆత్మహత్య చేసుకుందా? అదే నా వైసీపీ చెప్పేది. ఆనాడు దారుణంగా హత్య గావించబడ్డటువంటి వివేకానంద రెడ్డిని కూడా గుండెపోటు గుండెపోటుని హడావుడి చేసింది ఇదే వైసీపీ బ్యాచ్. హత్య రాజకీయం హత్య రాజకీయం అంటూ హడావుడి చేసింది ఇదే బ్యాచ్. శవ రాజకీయం చేసింది ఇదే బ్యాచ్. నారసర రక్త చరిత్ర టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి హడావుడి చేసింది ఇదే బ్యాచ్. మొదట గుండెపోటు అన్నారు, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు చంపారన్నది ఇదే బ్యాచ్. ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయినేమో వాళ్ళ వైసీపీ ప్రమోషన్ తగ్గట్టుగా పాప ఆ అమ్మాయి చేత లేని పని చెప్పించింది వీళ్ళే. అండ్ ఇప్పుడు వచ్చేసేమో ఒకవేళ ఆమె సొంతంగా చెప్పినా అరే ఇలా కాదు కదమ్మా అని చెప్పేసి ఆ వీడియో ఆపకుండా పోస్ట్ చేసింది వాళ్ళే. మరి ఎవరు పోస్ట్ చేశారంటే వాళ్ళకి తెలియాలి పోస్ట్ చేయొచ్చా లేదని. తర్వాత మొత్తానికి జరిగిన తర్వాత ఆమె వచ్చేసేమో అనుకోకుండా దాడుతున్నప్పుడు ప్రమాదం జరిగితే దానిని ఆత్మహత్య అంటూ చిత్రీకరించి టీడీపీ మీద జనసేన వాళ్ళ మీద బురద జల్లుతూ నానా హాడు చేసింది ఇదే వైసీపీ బ్యాచ్. అడుగడుగున అడుగడుగునా కూడా శవరాజకీయం, అడుగడుగునా శవరాజకీయం. అన్యాయంగా అమాయకులను కూడా ఇలా రాజకీయాల్లోకి లాగేసి బలి పశువులు చేస్తూ ఉన్నారు. నిజంగా నాకైతే చాలా సిగ్గేస్తుంది ఇటువంటి దిక్కుమైన రాజకీయాలు చూస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జనాలు ఉంటున్నారంటే. ఎగైన్ మరలా వైసీపీకి పట్టం కడతారని చెప్పేసి వైసీపీ వాళ్ళు నానా హడావుడి చేస్తున్నారంటే అసలు ఏం జరుగుతుందండి? క్యాపిటల్ ఎక్కడ? మెగా డిఎస్సి ఏది? పోలవరం కంప్లీట్ అయిందా? జాబ్ క్యాలెండర్ ఏది? మద్యపాన నిషేధం జరిగిందా? రోడ్లు బాగున్నాయా? దిక్కుమాలిన పనులేంటి? అడ్డదడ్డగా ఛార్జీలు పెంపేంటి? అసలు దారుణమైన 100 సంవత్సరాలు ఎటు ఇప్పుడు లేని దారుణమైన కరువు ఇప్పుడు ఉంది. ఇవన్నీ చూసుకుంటా పోతే అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం వీటన్నింటి గురించి కొంచెం ఆలోచించినా ఓటేయరు నాకు అనిపిస్తుంది అయితే అది. బట్ 2019 మార్చిలో వివేకానంద రెడ్డి శవంతో రాజకీయం చేసింది ఇదే వైసీపీ. ఈరోజు ఒక అమాయకురాలి శవంతో కూడా రాజకీయం చేసింది ఇదే వైసీపీ. జనాలు తెలుసుకోవాలి, జనాలు మారాలి. బట్ ఆ అమ్మాయి చనిపోవడం చాలా చాలా బాధేస్తుంది నాకైతే. అండ్ ట్రోలింగ్ చేసే వాళ్ళు దయచేసి గుర్తుంచుకోండి, అమాయకులు మీ ట్రోలింగ్లోకి లాక్కండి. ఒకవేళ ట్రోలింగ్ చేస్తున్నా అది అసభ్య పదజాలంతో కూడింది, దయచేసి వద్దండి, అది చాలా చాలా తప్పు. ఏ పార్టీ వాళ్ళైనా సరే దయచేసి గుర్తుంచుకోండి.